ఊరికి అరిష్టం పట్టిందంటూ గ్రామస్తులంతా ఇండ్లకు తాళాలు వేసుకుని వనభోజనాలకు తరలి వెళ్లిన సంఘటన mahabubabad జిల్లాలో చోటు చేసుకుంది. mahabubabad జిల్లాలోని నడివాడ గ్రామం పూర్తిగా వ్యవసాయ ఆధారిత గ్రామం. ఈ గ్రామంలో ఇటీవల కాలంలో వరుస మరణాలు, రహదారి ప్రమాదాలు సంభవించాయి. దీంతో గ్రామానికి కీడు సోకిందని, అందుకే ఇవి తరచూ సంభవిస్తున్నాయనే మూఢనమ్మకంతో గ్రామస్తులంతా సూర్యోదయానికి ముందే ఇండ్లకు తాళాలు వేసి వనభోజనాలకు తరలి వెళ్లారు. గ్రామంలో వరుస మరణాలు, రహదారి ప్రమాదాలు సంభవించడంతో గ్రామస్తులంతా ఏకమై తీర్మానించిన నిర్ణయం మేరకు సూర్యోదయానికి ముందే తమ తమ ఇండ్ల ముందు ఊడ్చి కల్లాపి చల్లకుండా నివాస గృహాలను విడిచి గ్రామ శివార్లోని పంట పొలాలు, వనాలకు తరలి వెళ్లారు. దీంతో గ్రామం ఖాళీగా దర్శనమిచ్చింది. వనభోజనాలకు వెళ్లిన వారు అక్కడే వంటలు చేసుకుని భోజనం చేసి పిల్లా పాపలతో ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వరుస మరణాలు, ప్రమాదాలు సంభవించి కీడు సోకిందనే వేద పండితుల సూచన మేరకు సూర్యోదయానికి ముందే గ్రామాన్ని విడిచి వచ్చామని, తిరిగి సూర్యుడు అస్తమించిన తర్వాతే తమ తమ ఇండ్లకు వెళ్తామని గ్రామస్తులు పేర్కొన్నారు. గ్రామంలో ప్రజలు ఆయురారోగ్యాలతో జీవించి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ప్రకృతి దేవతలకు పూజలు నిర్వహించారు. వనభోజనాలకు వెళ్లి రావడం వల్ల గ్రామానికి పట్టిన కీడు తొలగిపోతుందని ఈ సందర్భంగా గ్రామస్తులు విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
అందరూ ఒకరు కొత్త మంచిగా కొంతమంది అటు పోయిర్రు అయ్యా చిలకలకి, కొంతమంది అక్కడ మరి కింద ఉన్నారు. పిల్లలు జల్లలు అందరూ వచ్చారు.
చూపిద్దామని.
ఆన్ అయింది ఇప్పుడు, రికార్డ్ అవుతుంది.
చూడకే.
ఏ రెడీ. పైనుంచి కూడా డైరెక్ట్ దాదాపు నాలుగైదు సంవత్సరాలు.
రమేష్, మాది నడివాడ గ్రామం. వెనకటి నుండి కూడా ఎట్లా అంటే ఊరుకు చెరుపోవడాలు, యాక్సిడెంట్ లాంటివి ఇట్లాంటివి అయినప్పుడు వెనకటి నుంచి ఎట్లా అంటే ఊరుకు ఒక పీడ లాంటిది వచ్చింది, ఇట్లా చైనా చైనా పోవాలి అనే కాన్సెప్ట్తోని బయట వంటలో పోయేది. అదే కార్యక్రమం టైప్లో అనుకొని అందరం కలిసి కూడా ఊరంతా ఒక తాడు మీదకి వచ్చి ఆ అయ్యగారు ఇట్లా కీడు వచ్చిందని చెప్పడంతో అందరం కలిసి ఊరు బయటికి వంటడానికి వచ్చినాం. ఇప్పటి నుండి అయినా ఊరు సుఖ సంతోషాలతో ఉంటుందని ఆ నమ్మకం ఒకటి గట్టిగా ఉంది.
నడివాడ మాజీ సర్పంచ్ నేను. మా ఊళ్ళో తరచుగా మనుషులు చనిపోతూ ఉంటే ఊరు కీడొచ్చిందని అయ్యగారిని అడగగా చెప్తే బయటి వంటకు ఊరంతా కలిసి బయటి వంటకు వెళ్ళాము. అందరూ పోవాలని బయట వంటలకు వెళ్ళాము. ఇట్లా పోవడం వల్ల ఊరుకు అందరికీ మంచి జరుగుతుందని బయట వంటలకు వెళ్ళాము.
అందరూ కూడా వనభోజనాలు పోవడం వలన పిల్లలు ఎవరు రాలేదు, ఈరోజు అటెండ్ కావలేదు. నిన్న సాయంకాలం చెప్పారు పిల్లలు, పేరెంట్స్ కూడా, సార్ మేము ఈరోజు మేము వంటకు వెళ్తున్నాం పదమూడు తారీఖు, పిల్లలకు సెలవు ఇవ్వండి అంటే బడిబాట కార్యక్రమంలో భాగంగా సెలవు ఇవ్వడం కుదరదమ్మా, మీరు వెళ్తే వెళ్ళండి వంటకు, పోయి వచ్చినాక పిల్లల్ని పంపిస్తే పంపించండి. ఇద్దరు పిల్లలు మాత్రం పంపించారు. నేను మా స్కూల్లో మేడం స్టాఫ్ ఇద్దరం అయితే అటెండ్ అయినాం, ఇద్దరం ఉన్నాం ప్రజెంట్ స్కూల్.